Hi dudes, welcome to L3 channel. ఎట్లున్నారు అందరూ? ఆదివారం సాయంత్రం తమ్ముడు ఫోన్ చేసి ఏడున్నావన్నా అన్నాడు. ఇంట్లో ఉన్నారా తమ్మి ఏమంటే గట్ల పోయి టీ తాగొద్దాంపా అని. అయ్యో ఎంత మాటరా అని చెప్పి యాక్టివా తీసుకొని మెల్లగా బయలుదేరినాం. ఇక పోతా పోతా ఉంటే వాడు నోరు కూడా అన్న ఛానల్ విషయం ఎంతవరకు వచ్చా అని. అరే అప్పుడే ఛానల్ విషయం ఎంతవరకు వచ్చా అంటావేమ్రా, వీడియోలు తీయాలి కదా తమ్మి అంటే. అరే గుస్సగాకనా జర అడిగినా అనేలోపే మెల్లగా టీ షాప్ వచ్చింది. కౌంటర్ కాడికి పోయా, రెండు అల్లం చాయ్ ఆర్డర్ పెట్టిన. వచ్చి కూర్చొని లోపు తమ్ముడు పోయి రెండు అల్లం టీ తీసుకొని వచ్చిండు. ఇక కూర్చొని షాయ్ తాగటోడు షాయ్ తాగాక అన్న మటన్ పులావ్ చేద్దామా అని. అరే ఏందిరా తమ్మి మళ్ళీ మటన్ పులావ్ కాడికి వస్తే అనగానే, అరే ఆదివారంగా అన్న మటన్ పులావ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అని. సరే తీరా పోయి మటన్ తెచ్చుకుందాం పా అని చెప్పి మెల్లగా చక్రిపురం బయలుదేరేలోపు కుషాయిగూడ రోడ్ వచ్చింది. అరే ఏందిరా తమ్మి ఇంత జనాలు వచ్చి ఆదివారం పూట కూడా అంటే, అరే జనాలు రావడానికి ఆదివారం అయితేంది సోమవారం అయితేందన్న, ఇవాళ రేపు వీకెండ్లో కూడా ఫుల్గా తిరుగుతున్నారు అని. అంతేలేరా అని చెప్పి మెల్లగా మటన్ షాప్కు బయలుదేరినాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే మౌలానాబాయ్ మటన్ షాప్ చక్రిపురంలో ఉంటుంది. అగో ఈసీఎల్ నుంచి చక్రిపురం రావాలి, నా మటన్ అక్కడ దొరకదా అనొచ్చు, కానీ మౌలానాబాయ్ దగ్గర మటన్ అంటే అంత మంచిగా ఉంటుంది. మరి ఎంత దూరం నుంచి అయినా రావచ్చు. మీరు కూడా దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈసీఎల్ఎక్స్ రోడ్ కానీ, కుషాయిగూడ కానీ, చక్రిపురం కానీ, నాగార్జున కాలనీ కానీ మంచి మటన్ కావాలంటే మౌలానాబాయ్ దగ్గర వచ్చి తీసుకోవచ్చు. ఇక నేను వెనక సప్ప నుంచి 500 రూపాయలు తీయ అన్న. సరే అని చెప్పి మంచిగా వెనక సప్ప నుంచి తీసి 500 రూపాయల మటన్ కొట్టిండు. ఏమన్నా వీడియో తీస్తున్నావా అని. అవు వీడియో యూట్యూబ్లో పెడదాం అనుకుంటున్నా అన్న. సరే తీ అని చెప్పి మంచిగా ముచ్చట పెట్టిండు వేరేటోళ్ళతో. మటన్ కొట్టే తొందర ముచ్చట పెట్టినావు అని అంటే, సరే భయ్యా కొడుతున్నా అని చెప్పి ఓ కుప్ప పెట్టిండు కొట్టి. ఇక తీసి మెల్లగా దాన్ని ఒక కవర్లో పడేసిండు. ఇక కవర్లో పడేసి మళ్ళీ ఇంకో కవర్ తీసిండు, ఆ మూట తీసి అలా పడేసి తమ్మునికి ఇచ్చి. ఇక తమ్ముడు నేను మెల్లగా బయలుదేరదామని బండి దగ్గరకు వచ్చి, సరే మౌలానాబాయ్ మటన్ షాప్ ఒకసారి మళ్ళీ ఒకసారి ఫోటో చూపిద్దామని చూపించిన వీడియోలో. ఇక మెల్లగా బండి ఎక్కి మళ్ళీ బయలుదేరినాం. ఇంటికి బయలుదేరుతా వస్తే కుషాయిగూడ చేరుకొని, ఇక మేము తమ్ముడి హెచ్బి కాలనీ కదా, ఇక మళ్ళీ ఇదే రోడ్డు పోంటే ఈసీఎల్ఎక్స్ రోడ్డు మీదకని మళ్ళీ హెచ్బి కాలనీకి పోవాలి. సరే మెల్లగా మెల్లగా చూసుకొని పోరా తమ్మి, జనాలు ఎటో వస్తున్నారు, జర లేడీస్ ఉన్నప్పుడు జాగ్రత్త పోరా నాయన, వాళ్ళు గుద్దినా మనం గుద్దినా మనకే నష్టం రా నాయన, చూసుకోరా బాబా అన్న. సరే అని మెల్లగా ఈసీఎల్ఎక్స్ రోడ్ బస్ స్టాప్ దాటినాం. ఇగో ఇదే ఎస్పీ నగర్ బస్ స్టాప్ దాటి మెల్లగా హెచ్బి కాలనీలోకి ఎంటర్ అయినాం. పెరుగు కావాలంటే షాప్లోకి పోయి పెరుగు తీసుకొని మెల్లగా నెయ్యి ప్యాకెట్లు కూడా తీసుకొని ఇంటికి బయలుదేరినాం.
ఇగో తమ్మునింటికి వచ్చినాం. ఇక మెల్లగా గేట్లు తెరుచుకొని మెట్లు ఎక్కుకుంటా నడుచుకుంటా పోతా ఉన్నాం. ఇక ముచ్చట పెట్టుకుంటా అదో ఏదో మాట్లాడకుండా డోర్ దగ్గరకు పోయి డోర్ కొడుతుంటే తీస్తలేరు. ఏమ్రా తమ్మి డోర్ తీస్తలేరేమ్రా అంటే, ఏ ఇంట్లో ఏడున్నారా అన్న, వీడు సతాయిస్తాడు కదా చిన్నోడు అని. అంతలోపు డోర్ తీసి, అగో వీడే చిన్నోడు అంటే వాని కొడుకు, మా తమ్ముని కొడుకు వీడు. చూస్తే అట్లే ఉన్నాడు. అమ్మవాడు ఉన్న తను ఉన్నాడు, ఇల్లంతా సందడే సందడాడు ఉంటుంది. చూడు ఎట్లున్నది చూసిరా, అరుచనే ఉంటాడు. ఇక ఇంటికి రాగానే మటన్ పులావ్ ప్రాసెస్ స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఆ టమాటాలు, ఉల్లిగడ్డలు, పెరుగు, నెయ్యి, మసాలాలు. ఆ పేస్ట్ ఏందనుకుంటున్నారా? కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి. దాంట్లో కాస్త ఉప్పు వేసి అట్లా పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని, కుక్కర్ వేడెక్కిన తర్వాత కాస్త ఆయిల్, కాస్త నెయ్యి వేసుకోవాలి. పులావ్లో నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి. ఆయిల్ చూసేసుకోండి. నెయ్యి లేదనుకోండి పులావ్ చేస్తే అంత టేస్ట్ రాదు. నెయ్యి కంపల్సరీ వేయాల్సిందే. పులావ్ అంటే నెయ్యి అంతే. సో మీ దగ్గర లేకుంటే బయట 10 రూపీస్ ప్యాకెట్స్ కూడా దొరుకుతున్నాయి, అవైలబుల్లో ఉన్నాయి. అవి తెచ్చుకొని వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ మసాలాలు వేసుకోండి. మీ దగ్గర ఉన్న మసాలాలు ఏమైతే ఉంటాయో అవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. నా దగ్గర బిర్యానీ ఆకు లేదు, నేను వేసుకోలేదు. మీ దగ్గర బిర్యానీ ఆకు ఉంటే మీరు బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి కంపల్సరీ. ఆ తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఉల్లిగడ్డలు యాడ్ చేసిన తర్వాత కాస్త ఉప్పు వేసి మంచిగా కలుపుకోండి. మెత్తగా, తొందరగా మెత్తగా అవుతాయి అవి. బ్రౌన్ కలర్ రానివ్వద్దు, అవి కాస్త మెత్తగా అయ్యే వరకే ఉడకబెట్టండి ఉల్లిగడ్డల్ని. ఇది బిర్యానీలోకి అయితేనేమో మనం బ్రౌన్ కలర్ చేసుకుంటే ఉల్లిగడ్డలు బాగుంటాయి. ఇది పులావ్ కదా, పులావ్లోకి ఉల్లిగడ్డలు మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటే ఏమవుతుంది అంటే అది మనం తింటున్నప్పుడు ఆ పంట కింద వచ్చినప్పుడు ఒక మంచి ఫ్లేవర్ మనకు తగులుతుంది. సో మీరు ఎప్పుడైనా కూడా పులావ్లలోకి ఆనియన్స్ని బ్రౌన్ కలర్ రానియద్దు, మెత్తగా అవ్వాలి అంతే. మెత్తగా వచ్చిన తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. అట్లా ఉల్లిగడ్డలు మెత్తగా అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ, కాస్త పసుపు కూడా వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసినప్పుడే పసుపు కూడా వేసుకోండి, రెండు ఒకటేసారి వేగుతాయి కదా. అల్లం ఎల్లిగడ్డ కాస్త మంచిగా బ్రౌన్ కలర్ కూడా వచ్చే వరకు వేయించుకోండి, ఓకేనా. పచ్చి పచ్చిగా అట్లనే పెట్టేసి మళ్ళీ మిగతా యాడ్ చేశారనుకోండి అంత టేస్ట్ రాదు. అల్లం ఎల్లిగడ్డ మంచిగా వేగితేనే బాగా టేస్ట్ వస్తుంది. సో మంచిగా అల్లం ఎల్లిగడ్డ వేసుకొని పసుపు వేసుకొని అట్లా కలుపుకోండి.
అల్లం ఎల్లిగడ్డ పోయేలోపు టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. అంతలోపు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంత ఉప్పు వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అందులో కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా కలిపి అది మంచిగా వేగాలి. అందులో ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా వేంపుకోవాలి కాసేపు. కుక్కర్ మూత తీసి మనం కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలు అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఇక టమాటాలు. తర్వాత కాస్త పెరుగు వేసుకోవాలి. అందులోనే కాస్త పెరుగు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయద్దు, మనం ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. ఎక్కువ వేసినాం అనుకోండి ఖరాబ్ అయిపోతుంది, పుల్లగా అవుతుంది. మళ్ళీ ఏందిరా ఇది ఇట్లా అయింది అని ఆలోచించారు అనుకో, ఏం రాదు. సో వేసుకునేటప్పుడు చూసి వేసుకున్నాం అనుకో మంచి రుచి వస్తుంది. చలో ఇక కారం వేసుకున్నాం కాస్త. అదండి కారం పొడి, ఎండు కారం పొడి వేసుకోవాలి కదా, చూసి వేసుకోండి మళ్ళీ. ఎందుకంటే ఇంతకుముందు పచ్చిమిర్చి పేస్ట్ చేసినాం కదా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసినాం కదా, ఉప్పు కూడా కలుపుకున్నాం. ఉప్పు కూడా చూసి వేసుకోవాలి. కాస్త కారం ఎక్కువ తినేటోళ్ళు అయితే పర్లేదు, కారం తక్కువ తినేటోళ్ళు అయితే కాస్త రుచి చూసి వేసుకోండి. ఆ మిక్సీలో కొద్దిగా మిగిలిపోయినది ఉంటుంది కదా అడుగు బొడుగు, అందులో నీళ్ళు పోసి ఇందులో కలిపిన అన్నట్టు, జర కింద అడుగంటకుండా ఉంటుంది అని చెప్పి, మళ్ళీ ఇంకేదో కలిపిన అనుకోవద్దు, సరేనా? అట్లా కలుపుకోండి, మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇక మూత పెట్టి కాసేపు వదిలేసి మళ్ళీ మూత తీసి చూడాలి ఎట్లుంది అనేది, ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇక అందులోనే మళ్ళీ మటన్ ముక్కలు కడిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ మటన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇక వేసి మంచిగా కలపాలి వాటిని. ఆ ముక్కలకు అంతా పట్టాలి ఆ మసాలా, వింటుర్రా? అట్లా మంచిగా కలిపి ఫుల్ పట్టాలి మసాలా అదంతా మంచిగా, ఉప్పు కారం అవన్నీ వాటికి పట్టాలి. కావాలనుకుంటే మంచిగా ఉప్పు ఇప్పుడు వేసుకోవచ్చు, చూసుకోండి టేస్ట్ చూసుకొని, ఆ మసాలా టేస్ట్ చూసుకొని మళ్ళీ ఉప్పు కలుపుకోవచ్చు.
ఇక అట్లా కలుపుకున్నాక కాస్త మంచిగా ఉడకనియాలి. ఆ నూనెలు ఉడకాలి. అట్లా నీళ్ళు తేలుతుంది కదా బయటికి, ఆ నీళ్ళు తేలాక మంచిగా అట్లా ఉడకనిచ్చి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మర్చిపోయి టీవీ చూసారు ఆయనతో మొత్తం మాడిపోతుంది మరి, సరేనా? నేను ఉప్పు టేస్ట్ చూసిన సరిపోలే, అందుకే మళ్ళీ ఇంత కలుపుకున్నా. అర్థమైందా? మీరు అట్లనే చూసి వేసుకోండి. ఒకటేసారి పూసుకొని వేసుకున్నారు అనుకో, ఉప్పు ఇంకా మనకు ఇంకేం చేసి ఏది ఏం లేదు, అందుకే చూసి వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఆ తర్వాత మూత పెట్టిన ఇక ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకుంటాం మటన్. ఇక మీరు తెచ్చుకునే మటన్ బట్టి మీరు కూడా ఖచ్చితంగా విజిల్స్ పెట్టుకోండి. అర్థమవుతుందా? నేను మళ్ళీ మసాలా మర్చిపోయినా అని చెప్పి మళ్ళీ మూత తీసి మసాలా ఇంత కలుపుకున్నా. గరం మసాలా అదేం లేదు అందులో, ఇలాచీలు, లవంగాలు, దాల్చిన, సాజీర, కొద్దిగా ధనియాలు, కొన్ని మిరియాలు వేసి పొడి పట్టిన అట్లనే. ఇక వేయించలే, ఏం కాలే, అట్లనే వేసి పొడి పట్టిన. ఆ పొడే ఇప్పుడు ఇందులో కలుపుతున్నా. మీరు కూడా అట్లనే వేసుకొని మంచిగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ డక్కను ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఇక చూసిర్రా ఎట్లా మసులుతుంది, మంచిగా ఉడుకుతుంది కదా, స్మెల్ పక్క కల్లీలో పోతుంది అనుకుంటా నాకు తెలిసి, అంత మంచిగా వస్తుంది. మరి చూడరా, కింద మాడింది అనుకున్నారు, అదేం కాదు, స్టీల్ కుక్కర్ కదా, అది అట్లనే అవుతుంది. మళ్ళీ టెన్షన్ పడే వీడంతా మాడగొడుతుడు అనుకున్నారు, అదేం కాదు. తర్వాత బియ్యం వేసుకోవాలి, నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నా ఈడ. ఆ బియ్యం అందులో కలుపుకోవాలి మంచిగా. ఆ మసాలా మొత్తం బియ్యానికి పట్టాలి, అప్పటిదాకా మంచిగా కలుపుకోవాలి.
బియ్యం మంచిగా కలిపిన తర్వాత ఇక నేను 2 గ్లాసుల బియ్యం వేసుకున్నాను అని చెప్పిన కదా, దానికి 3.5 గ్లాసులు నీళ్ళు వేసుకుంటాను. ఎందుకంటే నేను నానబెట్టిన బియ్యము నానబెట్టిన కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ తక్కువ వేసుకుంటా. సో 3.5 గ్లాసులు కరెక్ట్గా నీళ్ళు వేసుకున్నారనుకోండి మంచిగా ఉడుకుతుంది. ఇక కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి 10 మినిట్స్ అట్లా వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మీరు ఇక వడ్డించుకోవడానికి రెడీ ఉంటుంది. ఇక చూసిరుగా ఓపెన్ చేస్తుంది చూడు మావాడు. మావాడు అంటే మా తమ్ముడే, ఆడు కూడా. చూడండి ఎట్లొచ్చిందో కలర్ కూడా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చేసుకొని తినండి, తిని కామెంట్స్ చెప్పండి ఎట్లా ఉన్నదో మీరు కూడా. ఓకేనా? చూసారు కదా మటన్ పులావ్ ఎలా రెడీ చేసుకోవాలో. నేను కూడా తమ్ముడితో కలిసి టేస్ట్ చేశాను, సూపర్ ఉన్నది టేస్ట్. మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి. ఓకేనా? ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్.